రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి కోసం సీటు త్యాగం చేసినటువంటి సత్యనారాయణ వర్మ ఇప్పుడు పిఠాపురంలో ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, మాజీ శాసనసభ్యుడిగా ఉన్నారు. మరో పక్కన పవన్ కళ్యాణ్ గారు అక్కడ శాసనసభ్యుడిగా గెలవటం, డిప్యూటీ సీఎంగా ఉండటం, ఈ పరిస్థితుల నేపథ్యంలో వర్మ గారి రాజకీయ పరిస్థితి ఏంటి, రాజకీయంగా ఆయన ఏ రకమైన ఇబ్బందులను ఎదుర్కోబోతున్నారనేది ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం అనేది శాశ్వత నియోజకవర్గంగా మార్చుకునేటువంటి కార్యక్రమంలో బిజీగా ఉన్నారు. అందుకోసమే ఆయన అక్కడ ల్యాండ్ కొనుగోలు చేశారు. అక్కడే నేను ఇల్లు కట్టుకుంటాను, నేను పిఠాపురం వాసిగానే ఉంటానని చెప్పి ఆయన ప్రకటించారు. దాంతోపాటు అపోలో హాస్పిటల్స్ కోసం రామ్ చరణ్ గారు ఒక పది ఎకరాలు అక్కడ భూమి కొనుగోలు చేసినటువంటి వైనం, అక్కడ ప్ర అక్కడ ప్రజలకు సేవలు అందించడం కోసం అపోలో హాస్పిటల్ పెట్టేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు పక్కన తీసుకున్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో వర్మ గారు మరి నియోజకవర్గం మార్పు చేసుకుంటారా, లేకపోతే అదే నియోజకవర్గంలో ఉంటే మరి తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఆయన అక్కడే ఉండే పరిస్థితి కనుక ఉంటే మరి పవన్ కళ్యాణ్ గారితో రేపు పోటీ పడేటువంటి పరిస్థితులు కూడా ఉండొచ్చు. రేపు పొత్తుంటుందో లేదో, కూటమిగా మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్తారో లేదో, రేపు రాజకీయ పరిస్థితులు ఎటుపోయి ఎటు వస్తాయో ఏమి తెలియదు. ఇప్పుడే దానిపైన ముందస్తుగా ఎవరు మాట్లాడలేరు. కాకపోతే ఏంటంటే ఏ నాయకుడికి ఆ నాయకుడు ఏంటంటే వాళ్ళ యొక్క స్థానాన్ని సుస్థిరపరచుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు నాగబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు కానీ అక్కడ జనసేన పార్టీని బలోపేతం చేసేటువంటి కార్యక్రమంలో చాలా బిజీగా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సెకండ్ క్యాడర్ లీడర్లను జనసేన పార్టీలో చేర్చుకుంటూ, మరో పక్కన మాజీ ఎమ్మెల్యేలను కూడా జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తూ అక్కడ చాలా బలంగా తయారవ్వాలి. మిగతా నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల ఎలా ఉందో, చంద్రబాబు నాయుడు గారికి కుప్పం ఎలా ఉందో, అలాగే పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం అనేది అంత బలమైన నియోజకవర్గంగా మారాలి. ఎటుపోయి ఎటు వచ్చినా కూడా అక్కడ బలంగా నిలబడి గెలవాల్సినటువంటి పరిస్థితులే ఉండాలి అనే ఉద్దేశంతో ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ టీం అక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. మరి ఈ పరిస్థితుల్లో వర్మ గారి పరిస్థితి ఏంటి? ఆయన అందుకే ఈ మధ్యకాలంలో ఫ్రస్ట్రేషన్తో నేను లోకలు, ఇక్కడ నేను ఇక్కడే ఉంటా, ఇక్కడ ప్రజలతోనే ఉంటా నేను, అది ఇది అని మాట్లాడుతున్నటువంటి వైనం. అంటే ఆయన ఏంటంటే కక్కలేక మింగలేక అన్నట్టుంది పరిస్థితి. అక్కడ ఏంటంటే కూటమిగా వచ్చినప్పుడు సీటు త్యాగం చేయాల్సి వచ్చింది. సీటు త్యాగం చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఆయన మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. ఆ మద్దతు ఇచ్చిన పరిస్థితుల నేపథ్యంలో ఆయన తన సీట్ను కోల్పోయాడు. మరి ఆయన రాజకీయ పరిస్థితి ఏంటి? ఆయన ఎమ్మెల్యేగా ఉండి ప్రభుత్వంలో ఉండాల్సినటువంటి వ్యక్తి ప్రస్తుతం ఎమ్మెల్యే పదవిని కోల్పోయి, అంటే ఎమ్మెల్యే పోటీ పడే పరిస్థితి లేక మరి నామినేటెడ్ పదవులతో సరిపెట్టుకుంటే రేపు పొద్దు నియోజకవర్గంలో ఆయన బలాన్ని పెంచుకునేటువంటి అవకాశాలు ఏ రకంగా ఉంటాయి?
అంటే ఏంటంటే ఆయన ఈ సీట్ని పవన్ కళ్యాణ్ గారికి వదిలేసి మరో సీటుకి వెళ్ళేటువంటి అవకాశం ఉందంటే ఆయన దానికి అంగీకరించే పరిస్థితులు కూడా లేవు. నేను లోకల్ అని చెప్పి ఆయన బలంగా మాట్లాడుతున్నారు. అంటే అంటే ఇవాళ కాకపోతే రేపైనా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు అయితే సమన్వయంతో పనిచేసేటువంటి కార్యక్రమాలు కాస్త deputycm pawankalyan గారితో కలిసి పనిచేస్తానని ఆయన మాట్లాడుతున్నారు. కానీ భవిష్యత్ రాజకీయాల్లో ఖచ్చితంగా వర్మ గారిని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ గారికి ఉండొచ్చు. వర్మ గారు కూడా పవన్ కళ్యాణ్ గారి పైన పోటీ చేసేటువంటి పరిస్థితులే ఉంటాయి రేపు రాజకీయాల్లో. రేపు భవిష్యత్ రాజకీయాల్లో ఖచ్చితంగా ఒకళ్ళకొకళ్ళు ఎదురుపడేటువంటి పరిస్థితులు కూడా ఉండొచ్చు. దీన్ని ముందుగానే ఊహించినటువంటి జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు అయితే సమన్వయం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మిగతా కేడర్ అంతా కూడా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. అంటే వర్మ గారిని పట్టించుకొని ఆయనకు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ పోయేటువంటి పరిస్థితులు అయితే వాళ్ళు లేరు. వాళ్ళు ఏంటంటే మనం బలంగా నిలబడాలి అంటే ఇండివిజువల్గానే ఎదగాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, మరి కాకినాడ ఎంపీ ఎంపీ కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే అక్కడ జనసేన పార్టీని బలోపేతం చేసి సొంతంగా కాళ్లపై నిలబడటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులే ఉన్నాయి. నాగబాబు గారు కూడా అదే స్టాండ్ తీసుకున్నట్టు కనబడుతోంది. ఏదేమైనా రేపు భవిష్యత్ రాజకీయాల్లో ఖచ్చితంగా మరి వర్మ గారిని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి జనసేన పార్టీకి ఉండొచ్చు. ఆయన ఏంటంటే నేను లోకల్ అని ఎవరు దేని గురించి చెప్తున్నారో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారా, లేకపోతే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే దొరబాబు గారు పార్టీలోకి వస్తున్నప్పుడు ఆయనలో ఆయన ఆయన ఉద్దేశించి మాట్లాడుతున్నారా, లేకపోతే రేపు భవిష్యత్తులో ఏదైనా వంగా గీత గారు మరి జనసేన పార్టీలోకి వచ్చే అవకాశం ఉంటే ఆమె గురించి మాట్లాడుతున్నారా? అంటే జరుగుతున్నటువంటి అక్కడ పార్టీ నిర్మాణం కోసం వివిధ రకాల నాయకుల్ని పార్టీలో చేర్చుకుంటూ ఒక పక్కన జనసేన పార్టీ బలోపేతం అవుతున్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఆయన కొంత ఫ్రస్ట్రేషన్ గురవుతున్నటువంటి వాతావరణమే మనకు కనబడుతోంది. చూద్దాం ఏం జరుగుతుంది.